40 ఇక డీటెయిల్స్ చూస్తే శ్రీలంక తీరంలో అనూహ్య ఘటన, మూడో ప్రపంచ యుద్ధంపై ట్రంప్ హాట్ కామెంట్స్, సూడాన్లో ఘోర ప్రమాదం. ఇటువంటి న్యూస్లో అంతర్జాతీయ వార్తలు చూద్దాం. ఒకవైపు లడఖ్ సరిహద్దుల్లో సైనిక ప్రతిష్టంభన, మరోవైపు హిందూ మహాసముద్రంలో పట్టుకోసం ప్రయత్నాలు, ఇలా అనేక అంశాల్లో గత కొంతకాలంగా భారత్ చైనాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ పరిణామాల వేళ అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. శ్రీలంక తీరంలో ఇరు దేశాల యుద్ధ నౌకలు పక్కపక్కనే లంగరేశాయి. క్షిపణి విధ్వంసక భారత యుద్ధ నౌక ఐఎన్ఎస్ ముంబై కొలంబో తీరానికి చేరుకుంది. అదే సమయంలో చైనాకు చెందిన 3 యుద్ధ నౌకలు హిప్పీ, ఫుజిషాన్, క్విలియన్ షాన్ కూడా ఇదే పోర్టుకు అధికారిక పర్యటనకు వచ్చాయి. అయితే ఐఎన్ఎస్ ముంబై కొలంబో తీరంలో ఉన్న సమయంలోనే చైనా యుద్ధ నౌకలు కూడా అక్కడికి చేరుకోవడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. హఫీ యుద్ధ నౌకలో 267 మంది, ఫుజిహాన్లో 872 మంది, క్విలియన్ షాలో 334 మంది చైనీస్ సిబ్బంది ఉన్నారు. ఇవి హిందూ మహాసముద్రంలో ప్రవేశించినప్పటి నుంచి వీటి కదలికలను భారత్ నేవీ ఎప్పటికప్పుడు నిశితంగా పరిశీలిస్తూనే ఉంది. పశ్చిమాసియాలో సంక్షోభం నెలకొన్న వేళ మూడో ప్రపంచ యుద్ధం సంభవించే ప్రమాదం ఉందని అమెరికా అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఆందోళన వ్యక్తం చేశారు. హిజ్బుల్లా మిలిటెంట్ గ్రూప్ ఇజ్రాయెల్ బలగాల మధ్య భీకర పోరు మొదలైన వేళ ట్రంప్ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. పశ్చిమాసియా సంక్షోభాన్ని ఎదుర్కొనడంలో అమెరికా విధానంపై ట్రంప్ అనుమానాలు వ్యక్తం చేశారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కాలిఫోర్నియా బీచ్ లో హాయిగా నిద్రపోతున్నాడని మండిపడ్డారు. అమెరికా నేతలు నిద్రమత్తులో ఉన్నారని, అందువల్లే మూడో ప్రపంచ యుద్ధం ముంచుకొస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రముఖ మెసేజింగ్ యాప్లలో ఒకటైన టెలిగ్రామ్ భారత్లో నిషేధితానికి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మోసాలు, జూదం వంటి అక్రమ కార్యకలాపాలకు ఈ యాప్ను వినియోగిస్తున్నారని పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలపై ప్రస్తుతం హోంశాఖ, IT శాఖ సహకారంతో Indian cyber security crime coordination centre విచారణ జరుపుతుంది. టెలిగ్రామ్లో అక్రమ కార్యకలాపాలతో పాటు ఇది భారతదేశ IT నిబంధనలకు పాటిస్తున్నదా లేదా అనే విచారణలో తేలనుంది. ఒకవేళ నిబంధనలకు విరుద్ధంగా టెలిగ్రామ్ పనిచేస్తుందని విచారణలో వెల్లడైతే ఈ యాప్ను నిషేధించే అవకాశం కనిపిస్తుంది. కాగా మానవ అక్రమ రవాణా, మోసాలు, సైబర్ బెదిరింపులు వంటి వాటిలో ప్రమేయం ఉందనే ఆరోపణలతో టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు CEO Pavel దువేన్ను ఫ్రెంచ్ అధికారులు అరెస్ట్ చేశారు. సూడాన్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. కుండపోత వర్షాలకు ఆనకట్ట కూలిన ఘటనలో మృతుల సంఖ్య 132కు చేరింది. గత కొన్ని రోజులుగా సూడాన్ వ్యాప్తంగా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ వర్షాలకు వరదలు సంభవించాయి. ప్రధాన నదులు, డ్యాంలు పూర్తిగా నీట మునిగిన ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. ఈ క్రమంలో పోర్టు సూడాన్లో ఎర్ర సముద్రం నగరానికి నుంచి నీటి సరఫరాకు ప్రధాన వనరుగా ఉన్న ఆర్బత్ డ్యాం కూలిపోయింది. దీంతో ఆ వరదంతా సమీపంలోని గ్రామాలకు పోటెత్తింది. ఈ వరదలకు అనేక ఇళ్లు ధ్వంసం కాగా వాహనాలు ఎక్కడికక్కడ కొట్టుకుపోయాయి. అనేక మంది వరద ప్రవాహానికి కొట్టుకుపోయారు. పలువురు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కొండ ప్రాంతాలకు తరలి వెళుతున్నారు. పుతిన్తో ఫోన్లో మాట్లాడిన ప్రధాని మోడీ, రాజ్యసభ సభ్యుడిగా అభిషేక్ మను సింఘ్వి ఏకగ్రీవ ఎన్నిక. హర్యానాలో పొడిచిన కొత్త పొత్తు. బెంగాల్లో 12 గంటల బంద్కు బీజేపీ పిలుపు. ఇటువంటి వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం.
ఉక్రెయిన్ ఇటీవల పర్యటించిన ప్రధాని మోడీ రష్యా అధ్యక్షుడు పుతిన్ కు ఫోన్ చేసి పర్యటన వివరాలు పంచుకున్నారు. సంక్షోభానికి ముగింపు పలికే మార్గాలపై తన అభిప్రాయాలు తెలిపారు. ఇరు దేశాల మధ్య ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. శాంతియుత మార్గాల్లో సంక్షోభానికి ముగింపు పలకడం, ఇక్కడ శాంతి స్థిరత్వం కోసం భారత్ పూర్తి మద్దతు అందిస్తుందని చెప్పినట్లు మోడీ ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. రాజ్యసభ సభ్యుడిగా అభిషేక్ మను సింఘ్వి ఎన్నిక ఏకగ్రీవమైంది. అభిషేక్ సింఘ్వి సుదీర్ఘకాలంగా పార్టీకి సేవలు అందిస్తున్నారు. 2001 నుంచి కాంగ్రెస్ జాతీయ అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నారు. 2 దఫాలుగా రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. ఈ ఏడాది మార్చిలో జరిగిన రాజ్యసభ ఎన్నికలో హిమాచల్ ప్రదేశ్ నుంచి పోటీ చేసి బీజేపీ చేతిలో ఓడిపోయారు. తెలంగాణ నుంచి రాజ్యసభ సభ్యత్వం కోసం స్థానిక నాయకులు కొందరు ప్రయత్నించినా జాతీయ రాజకీయాల్లో సింఘ్వి సేవలు కాంగ్రెస్ కు కీలకమైనందున ఆయనకే అధిష్టానం అవకాశం కల్పించింది. అసెంబ్లీ ఎన్నికల వేళ హర్యానాలో కొత్త పొత్తు పొడిచింది. హర్యానా మాజీ ఉప ముఖ్యమంత్రి దుష్యంత్ చౌతాలా నేతృత్వంలో జననాయక జనతా పార్టీ, చంద్రశేఖర్ ఆజాద్ నేతృత్వంలోని ఆజాద్ సమాజ్ పార్టీ కాన్సీరాం పొత్తు పట్టుకున్నాయి. అయితే ఈ పొత్తు విషయాన్ని దుష్యంత్ చౌతాలా వెల్లడించారు. మాయావతి నేతృత్వంలోని బహుజన్ సమాజ్వాదీ పార్టీ కంటే చంద్రశేఖర్ ఆజాద్ నేతృత్వంలోని ఆజాద్ సమాజ్ పార్టీతో పొత్తే రాజకీయంగా మేలని తాను భావించానని, అందుకే ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నట్లను తెలిపారు. అయితే పొత్తులో భాగంగా హర్యానాలోని మొత్తం 90 అసెంబ్లీ సీట్లకు గాను బీజేపీ 70 చోట్ల, ఆజాద్ సమాజ్ పార్టీ 20 చోట్ల పోటీ చేస్తున్నాయని తెలిపారు. హర్యానాలో అక్టోబర్ 1న అసెంబ్లీ ఎన్నికలు పోలింగ్ జరగనుంది. అదే నెల 4న ఓట్లను లెక్కించనున్నారు. ఈ మేరకు ఇటీవల కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఎన్నికల షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల కోలాహలం నెలకొంది. పార్టీలు పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి సీనియర్ నాయకుడు చంపై సోరెన్ బీజేపీలో చేరాలని నిర్ణయించుకున్నట్లు ప్రకటించారు. ఈ నెల 30న బీజేపీలో చేరుతున్నట్లు తెలిపారు. ఇదే విషయాన్ని జార్ఖండ్ బీజేపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ముందుగానే ప్రకటించారు. చంపై సోరెన్ ఇప్పుడు స్వయంగా ధృవీకరించారు. ఈ నెల 18న తాను ఢిల్లీకి వచ్చినప్పుడే తన స్థానం ఏంటో స్పష్టం చేశారని, వాస్తవానికి ముందుగా తాను రాజకీయాల నుంచి తప్పుకోవాలని భావించారని, కానీ ప్రజలకు తనకున్న మద్దతు చూసి నిర్ణయం మార్చుకున్నారన్నారు. బీజేపీలో చేరాలని నిర్ణయించుకున్నామన్నారు. బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలిగా మరోసారి మాయావతి ఎన్నికయ్యారు. బీఎస్పీ సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ, జాతీయ స్థాయి ఆఫీస్ బేరర్లు, రాష్ట్ర పార్టీ నేతలు అందరూ కలిసి ప్రత్యేక సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు పార్టీ వెల్లడించింది. ప్రత్యక్ష రాజకీయాల నుంచి మాయావతి వైదొలుగుతున్నట్లు జరుగుతున్న ప్రచారాన్ని ఆమె కొట్టిపారేసిన మరుసటి రోజే ఆమెను మళ్లీ అధ్యక్షురాలిగా ఎన్నుకోవడం గమనార్హం. కర్ణాటకలో కాంగ్రెస్ ను మరో వ్యవహారం ఇరుకును పెడుతుందని బెంగళూరుకు సమీపంలో ఉన్న ఏరోస్పేస్ పార్క్ లో కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే కుటుంబానికి చెందిన ఒక ట్రస్ట్ కు 5 ఎకరాల భూమి కేటాయింపుకు ఆమోదం లభించడం పెను దుమారం రేపుతుంది. ఖర్గే కుమారుడు రాహుల్ ఈ ట్రస్ట్ కు చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. ఖర్గే కుటుంబానికి చెందిన ట్రస్ట్ కర్ణాటక పారిశ్రామిక ప్రాంత అభివృద్ధి బోర్డు స్థల కేటాయింపుల అధికార దుర్వినియోగానికి కర్ణాటక సర్కార్ బంధుప్రీతికి సంకేతమని BJP IT cell chief Amit Malviya tweet చేశారు. ఈ ఉదాంతంపై ఖర్గే సమాధానం చెప్పాలని ఆయన నిలదీశారు. 5 ఎకరాల భూమిని ఎస్సీ కోటా కింద సిద్ధార్థ విహార్ ట్రస్ట్ కు కట్టబెట్టారని, ఈ ట్రస్ట్ కాంగ్రెస్ చీఫ్ ఖర్గే అల్లుడు కలబురగి ఎంపీ రాధాకృష్ణ కుమారుడు రాహుల్ ఖర్గే ఇతర కుటుంబ సభ్యులకు నిర్వహిస్తున్నామంటూ తెలిపారు. అయితే హైటెక్స్ డిఫెన్స్ ఏరోస్పేస్ పార్క్ కోసం కేఐఏడిసి పక్కన పెట్టిన 45.94 ఎకరాల స్థలంలో ఈ 5 ఎకరాల భాగమని వివరించారు. పశ్చిమ బెంగాల్లో రణరంగంగా మారింది. కోల్కతాలోని ట్రైనీ వైద్యురాలపై అత్యాచార ఘటన నిరసిస్తూ విద్యార్థులు ఆందోళన బాటపట్టారు. ఘటన నిరసిస్తూ పశ్చిమ బెంగాల్ ఛాత్ర సమాజ్ విద్యార్థి సంఘం నిరసనకు దిగింది. సీఎం మమతా బెనర్జీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నవాబ్నా అభియాన్ పేరుతో భారీ ర్యాలీ చేపట్టారు. ఆందోళనకారులు పోలీసులు అడ్డుకున్నారు. ఎక్కడికక్కడ బారికేడ్లను ఏర్పాటు చేసి విద్యార్థులను నియంత్రించేందుకు ప్రయత్నించారు. హౌరా బ్రిడ్జ్ వద్ద విద్యార్థులు బారికేడ్లు బద్దలు కొట్టారు. అయితే పోలీసులపైకి రాళ్లు రువ్వారు. నిరసనకారులపై పోలీసులు బాష్పవాయువు, వాటర్ ఫిరంగులు ప్రయోగించారు. కోల్కతాలోని భారీ ఎత్తున పోలీసు బలగాలను మోహరించారు. ఈ నిరసన నేపథ్యంలో రేపు బెంగాల్లో 12 గంటల బంద్కు బీజేపీ పిలుపునిచ్చింది. అయితే ఈ బంద్లో ఎవరూ భాగస్వాములు కావద్దని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కోరింది. ఈ బంద్తో భాగస్వామ్యం అయితే సామాన్య ప్రజల జీవితాలపై ఎలాంటి ప్రభావం పడకుండా తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. బాలీవుడ్ నటి బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ ను చంపేస్తామంటూ బెదిరింపులు వచ్చాయి. కొందరు ఒక వీడియో ద్వారా ఈ మేరకు ఆమెపై బెదిరింపులకు పాల్పడ్డారు. దాంతో కంగనా ఆ వీడియోను మహారాష్ట్ర డీజీపీకి పోస్ట్ చేస్తూ తనకు రక్షణ కల్పించాలంటూ కోరారు. అలాగే హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ పోలీసులను కూడా వీడియోను ట్యాగ్ చేశారు. కంగనా రనౌత్ నటించిన తాజా చిత్రం ఎమర్జెన్సీ విడుదలకు సిద్ధమవుతుంది. ఈ క్రమంలో మేకర్స్ ఇటీవల మూవీ టీజర్ ను రిలీజ్ చేశారు. ఈ సినిమాలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పాత్రలో కంగనా కనిపించనున్నారు. ఈ సినిమా విడుదలైతే దాన్ని ఖండిస్తామని సదరు వ్యక్తులు వీడియోలో తెలిపారు. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో వైద్యురాలిపై జరిగిన హత్యాచారం కేసులో రోజుకో ట్విస్ట్ వెలుగులోకి వస్తుంది. దీనికి సంబంధించిన మరో వీడియో వెలుగులోకి వచ్చింది. ఘటన తర్వాత డాక్టర్ దేబాశీస్ సోమ్, పోలీసులు, ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ principal Sandeep Ghosh, lawyer Shantanu Dey, shoes PA అయితే ఆసుపత్రి అవుట్ సోర్సింగ్ సిబ్బంది సెమినార్ హాల్లో కనిపించారు. వీరంతా ఏదో విషయాన్ని చర్చించుకోవడం కనిపించింది. అయితే ఈ వీడియోలో బాధిత వైద్యురాలు మృతదేహం మాత్రం కనిపించలేదు. ఈ వీడియో ఇప్పుడు ఘటనపై మరిన్ని అనుమానాలు, ప్రశ్నలకు తెరలేపింది. వీరందరూ కలిసి ఆధారాలు చెరిపివేసే ప్రయత్నం చేశారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అసలు వారందరూ ఆ గదిలోకి ఎందుకు వెళ్లారు, ఏం చర్చించుకున్నారన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు, సెలబ్రేట్ చేసుకుంటున్న బీఆర్ఎస్, హాట్ కామెంట్ చేసిన బీజేపీ బండి సంజయ్, కౌంటర్ అటాక్ చేసిన కేటీఆర్. ఇలాంటి వార్తలను తెలంగాణ న్యూస్ లో చూద్దాం. మద్యం కుంభకోణం కేసులో నిందితురాలిగా ఉన్న ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి, ఈ ఈడీ తరపున ఏబీజీఎస్ వాదన వినిపించారు. ఇరువైపులు వాదనలు విన్న ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది. ఈడీ సిబిఐ కేసులో బెయిల్ ఇస్తున్నట్లు ధర్మాసనం పేర్కొంది. బెయిల్ మంజూరుకు సుప్రీంకోర్టు 3 ప్రధానమైన కారణాలు తెలిపింది. సిబిఐ తుది ఛార్జ్షీట్ దాఖలు చేసిందని, ఈడీ కూడా దర్యాప్తు పూర్తి చేసిందని పేర్కొంది. నిందితురాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదంది. మహిళగా కూడా పరిగణించాల్సిన అభిప్రాయం పడింది. అందుకే బెయిల్ మంజూరు చేస్తున్నట్లు ధర్మాసనం వెల్లడించింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన నేపథ్యంలో ఆమె సోదరుడు, పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ హర్షం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్ లో పోస్ట్ చేశారు. Thank you supreme court, ఊరట లభించింది, న్యాయం గెలిచింది అంటూ కేటీఆర్ పేర్కొన్నారు.
తన సోదరికి బెయిల్ రావడంతో పార్టీ కార్యాలయంలో కేటీఆర్ సంబరాలు చేసుకున్నారు. పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ, శ్రీనివాస్ గౌడ్ తదితరులను అభినందనతో ఆలింగనం చేసుకున్నారు. కవితకు బెయిల్ వచ్చిన తర్వాత కేటీఆర్ ఆనందానికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. కవితకు ఈడీ, సిబిఐ కేసులో బెయిల్ మంజూరైంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంపై కేంద్ర సహాయ మంత్రి బీజేపీ నేత బండి సంజయ్ చేసిన ట్వీట్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బండి సంజయ్ ట్వీట్ ను తప్పుపట్టారు. కవితకు బెయిల్ లభించినందుకు కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీ న్యాయవాదులకు అభినందనలు అంటూ బండి సంజయ్ ట్వీట్ చేశారు. ఈ వ్యాఖ్యలపై కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. బండి సంజయ్ కేంద్ర హోంశాఖ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నారని, మరోవైపు సుప్రీంకోర్టు తీర్పుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారని ఎక్స్ వేదికగా కేటీఆర్ పేర్కొన్నారు. మీ స్థాయికి ఇది తగని వైఖరి కాదని బండి సంజయ్ను ఉద్దేశించి పేర్కొన్నారు. గౌరవనీయులైన భారత ప్రధాన న్యాయమూర్తి, గౌరవ సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలను కోర్టు ధిక్కార చర్యగా భావించి అందుకు అనుగుణంగా చర్యలు ప్రారంభించాలని కోరుతున్నానంటూ ట్వీట్ చేశారు. కవితకు బెయిల్ ఇచ్చిన తర్వాత కొందరు చేస్తున్న కామెంట్స్ బాధాకరమని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. న్యాయస్థానాన్ని ప్రశ్నించే విధంగా, కించపరిచే విధంగా కామెంట్స్ ఉన్నాయంటున్నారు. బాధ్యత గల వ్యక్తులు మాట్లాడడం విచారకరమని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారని తెలిపారు. శాశ్వతంగా కవిత జైల్లో ఉండాలన్నది మీ ఆలోచనని ప్రశ్నించారు. కొంత ఆలస్యమైన న్యాయం, ధర్మం గెలిచిందని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి అన్నారు. అన్యాయంగా కవితను జైల్లో పెట్టి ఇబ్బందులకు గురి చేశారని తెలిపారు. సుప్రీం తీర్పును కించపరిచేలా కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలు ఉన్నాయన్నారు. కోర్టు ధిక్కరణ కేసుల కింద వేస్తామని తెలిపారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఊహించిందే అన్నారు Congress MLC Mahesh Kumar Goud. BJP BRS కుమ్మక్కుతోనే కవితకు బెయిల్ వచ్చిందని ఆరోపించారు. చీకటి ఒప్పందాలతోనే కాంగ్రెస్ ను దెబ్బతీయాలని చూశామన్నారు. పార్లమెంట్లో ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కైందన్నారు. ఢిల్లీలోని బీజేపీ నేతల చుట్టూ హరీష్, కేటీఆర్లు తిరిగి ఆపద మొక్కులు మొక్కారని విమర్శించారు. బీజేపీ బీఆర్ఎస్ విలీన ప్రక్రియ మొదలవుతుందన్నారు Mahesh Kumar Goud. Greater Warangal municipal corporation అధికారులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ వివాదానికి దారితీసింది. తెలంగాణ రాజముద్ర స్థానంలో మరో ముద్రని ఫ్లెక్సీలో ఏర్పాటు చేశారు అక్కడ అధికారులు. తెలంగాణ రాజముద్ర విషయంలో ట్విట్టర్ వేదికగా కేటీఆర్ ఫైర్ అయ్యారు. ఇది అధికారిక నిర్ణయమా లేక అనధికార నిర్ణయం, నిర్లక్ష్యమా అంటూ ప్రశ్నించారు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకైనా తెలుసా అంటూ తెలంగాణ సీఎస్ ను ట్యాగ్ చేశారు. తెలంగాణ అస్తిత్వ చిహ్నాలైన కాకతీయ కళాతోరణం, చార్మినార్లపై వెలికి పనులు ఏంటంటూ నిలదీశారు కేటీఆర్. కొత్త చిహ్నంను ఎవరు ఎప్పుడు ఆమోదించారని అడిగారు. ఒకవేళ ఆమోదించకపోతే అధికారులు ఎందుకు దీన్ని వినియోగించారని ప్రశ్నించారు. కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలంటూ కేటీఆర్ డిమాండ్ చేశారు. మరోవైపు ప్రజల నుంచి సైతం విమర్శలు వెల్లువెత్తున్నాయి. రాజముద్ర మార్చడంపై తీవ్ర విమర్శలు రావడంతో వరంగల్ కార్పొరేషన్ అధికారులు స్పందించి తెలంగాణ రాజముద్ర ఉన్న లోగోతో మళ్లీ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారమే గెస్ట్ హౌస్ నిర్మించుకున్నామని మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. హిమాయత్ సాగర్ లో నిర్మించిన గెస్ట్ హౌస్ పై ఆయన వివరణ ఇచ్చారు. చెరువులు ఆక్రమించి కట్టిన నిర్మాణాలు కూల్చివేతను సమర్థిస్తున్నట్లు తెలిపారు. ఎలాంటి చెరువు భూమిని ఆక్రమించి ఇల్లు నిర్మించలేదని, నిబంధనల ప్రకారం తేలితే తాను కూల్చివేస్తామన్నారు. 111 జీవో పరిధిలో చాలా మంది మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇల్లు నిర్మించుకున్నారని, ప్రభుత్వం అనుమతిస్తేనే నిర్మించుకున్నామన్నారు. నా గెస్ట్ హౌస్ FTL buffer జోన్లో ఉంటే కూల్చివేయమని చెప్తున్నా, పట్టా భూమిలోనే నా గెస్ట్ హౌస్ ఉంది, అక్కడికి దగ్గరలోనే చాలా ఫంక్షన్ హాల్ ఉన్నాయి, పూర్తి వివరాలు తెలియకుండా కేటీఆర్ మాట్లాడారని భావిస్తున్నామంటూ మహేందర్ రెడ్డి తెలిపారు. ఆదివాసీ సంఘాల పిలుపు మేరకు ఏజెన్సీ ప్రాంతంలో బంద్ సంపూర్ణంగా ముగిసింది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఏజెన్సీ మండలాలైన జైనూర్, సిర్పూర్, లింగాయపూర్, కెరమెరి, తిర్యాని, వాంకిడి మండలాల్లో సంపూర్ణ బంద్ పాటించారు. విద్యా సంస్థలు, వ్యాపారాలు సైతం సంపూర్ణ బంద్కి మద్దతు పలికాయి. ఆదివాసీలు ఎన్నో పోరాటాలు, ఆందోళన చేస్తున్నా వారి సమస్యలు పరిష్కార మార్గం దక్కడం లేదని, దీంతో మళ్లీ ఉద్యమించడమే సరైన మార్గమంటూ ముఖ్యంగా ఎస్టీ జాబితా నుంచి వలస వచ్చిన లంబాడీలను తొలగించాలని ఆదివాసీ సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. దీంతో పాటు జీవో నెంబర్ 3ను పునరుద్ధరించాలని, యథావిధిగా కొనసాగించాలని, ట్రైబల్ సబ్ ప్లాన్ ఏరియా పరిధిలోని 40% ఆదివాసీ జనాభా ఉన్న గ్రామాలను ఏజెన్సీ ప్రాంతాలుగా గుర్తించాలని, ఏజెన్సీలో ప్రత్యేక డిఎస్సీ ద్వారా ఉపాధ్యాయులు భర్తీ చేయాలని కోరారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో పోలీసులు ఎదుట 25 మంది మావోయిస్టులు లొంగిపోయారు. జైరంగఢ్, గంగులూరు ఏరియా కమిటీలకు చెందిన ఎల్ఓఎస్ సభ్యుడు, సిఎన్ఎం ప్రెసిడెంట్ సహా 25 మంది మావోయిస్టులు పోలీసులు ఎదుట సరెండర్ అయ్యారు. ఎల్ఓఎస్ సభ్యుడు, సిఎన్ఎం ప్రెసిడెంట్ వీరిద్దరిలో ఒక్కరిపైన 8 లక్షల రివార్డులు ఉన్నట్లు బీజాపూర్ పోలీసులు వెల్లడించారు. పోలీసులు ప్రవేశపెట్టిన పునరావాస విధానం, నియద్ నెలవార్ అనే పథకాలకు ఆకర్షితులై మావోయిస్టులు లొంగిపోతున్నట్లు తెలిపారు పోలీసులు. అయితే సంవత్సర కాలంలో ఇప్పటి వరకు 170 మంది పోలీసులకి మావోయిస్టులు లొంగిపోయినట్లు తెలిపారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆదిలాబాద్ రూరల్ మండలంలోని రామాయి రేణుకా సిమెంట్ పరిశ్రమకు భూ ప్రతిపాదన రైతులు ఆందోళన నిర్వహించారు. మార్కెట్ విలువ ప్రకారం తమకు పరిహారం చెల్లించాలని, ఇంటికి ఒక ఉద్యోగం వచ్చాకే భూములు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు. ఇప్పటికే సదరు భూములకు ప్రభుత్వం నుంచి రావాల్సిన రుణమాఫీ, రైతు బంధు రాక నష్టపోయామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నీతి ఆయోగ్ ప్రతినిధులు సీఎం చంద్రబాబు భేటీ. వైసీపీ ప్రభుత్వ హయాంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయని ఏపీ మంత్రి ఆదినారాయణ. అయితే అక్రమ ఇసుక రవాణాపై జేసీ ప్రభాకర్ రెడ్డి కామెంట్స్. ఇటువంటి వార్తలను ఏపీ వార్తల్లో చూద్దాం. సీఎం చంద్రబాబుతో నీతి ఆయోగ్ ప్రతినిధులు భేటీ అయ్యారు. వికసిత్ ఏపీ 2047 రూపకల్పనపై చర్చించారు. 2047 నాటికి ఏపీని $2 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యమని నీతి ఆయోగ్ ప్రతినిధులకు సీఎం స్పష్టం చేశారు. అందుకే ఏపీ విజన్ డాక్యుమెంట్ సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. మ్యాక్రో టు మైక్రో విధానం అవలంబించేలా చర్యలు తీసుకోనున్నట్లు సీఎం వెల్లడించారు. వచ్చే 5 ఏళ్లకు జిల్లాల వారీగా విజన్ డాక్యుమెంట్లు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. ఏపీని హై వాల్యూ అగ్రి ప్రాసెసింగ్ హబ్గా రూపించడంలో పారిశ్రామికంగా యువతలో నైపుణ్యం పెంచేలా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలిపారు. దేశ తూర్పు తీరానికి ఏపీని లాజిస్టిక్ హబ్గా తీర్చిదిద్దుతున్నట్లు వెల్లడించారు. పరిశ్రమలు, పునరుత్పాదక విద్యుత్పాదక కేంద్రంగా ఏపీని తీర్చిదిద్దేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఏపీని అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేలా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలిపారు.
వైసీపీ ప్రభుత్వ హయాంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయని ఏపీ మంత్రి నారాయణ తెలిపారు. విశాఖపట్నంలోని కాపులుప్పాడ డంపింగ్ యార్డ్ను ఎమ్మెల్యే గంటా శ్రీనివాసతో కలిసి ఆయన పరిశీలించారు. అక్కడ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ను సందర్శించారు. రుషికొండ భవనాలపై సీఎం చంద్రబాబు దృష్టి సారించారు. అందరితో చర్చించి ఆయన నిర్ణయం తీసుకుంటారన్నారు. వచ్చే నెల నాటికి టీడీఆర్ కుంభకోణంపై స్పష్టత వస్తుందన్నారు. సెప్టెంబర్ 13న మరో 75 క్యాంటీన్లు ప్రారంభిస్తామని తెలిపారు. గతంలో ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి నిర్మాణాలు చేశారని, అక్రమ నిర్మాణాలను వదులుకోవాలని పిలుపునిస్తున్నామని తెలిపారు. అక్రమ నిర్మాణాలు చేపడితే హైడ్రా తరహా చర్యలు మొదలు పెట్టాల్సి ఉంటుందన్నారు. తాడిపత్రిలో ఇసుక అక్రమ రవాణా జరుగుతుందన్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఇసుక అక్రమ రవాణాను అరికట్టేందుకు హైకోర్టుకు కూడా వెళ్లామని తెలిపారు. ఇసుక రవాణా చేయొద్దని తెలిపారు. ఇసుక అవసరమైతే మున్సిపాలిటీ ద్వారా రవాణా చేస్తామని, ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్న వారిని వదిలిపెట్టనని జేసీ ప్రభాకర్ రెడ్డి హెచ్చరించారు. గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త గల్లా రామచంద్రరావు అరాచకం వెలుగు చూసింది. కమ్మ వెంకటేశ్వర్లు అనే రైతు పొలాన్ని తన పేరున రాయమని ఎమ్మెల్యే భర్త గల్లా రామచంద్రరావు వేధిస్తున్నాడంటూ బాధితులు ఆరోపించారు. మొత్తం 8 ఎకరాల్లో 3 ఎకరాల 90 సెంట్లు గల్లా రామచంద్రరావు కొనుగోలు చేశాడు. మిగిలిన పొలాన్ని కూడా తన పుట్టినరోజు గిఫ్ట్గా ఇవ్వమని తమను వేధిస్తున్నారని రైతు కమ్మ వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే భర్త గల్లా రామచంద్రరావు పుట్టినరోజున ఆయన అనుచరులు తమపై దాడి చేసి తమపైన అక్రమంగా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు గల్లా రామచంద్రరావు ద్వారా ప్రాణహాని ఉందన్నారు. టాక్ ఆఫ్ the town గా నిలిచిన hero Nani cutout, pre sales లో తన మానియా చూపుతున్న Thalapathy Vijay, Devara double shade poster release. ఇటువంటి వార్తలను సినిమా న్యూస్ లో చూద్దాం. టాలీవుడ్ యాక్టర్ నాని నటిస్తున్న చిత్రం సరిపోదా శనివారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ఆగస్టు 29న గ్రాండ్ గా విడుదల కానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో నాని అభిమానులు హంగామా షురూ అయింది. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సుదర్శన్ థియేటర్ వద్ద నాని భారీ కటౌట్ ఏర్పాటు చేశారు. చేతికి పై భాగంలో దట్టి, చేతిలో ఈలపేట పట్టుకుని ఓరమాస అవతారంలో కనిపిస్తున్న నాని భారీ cutout talk of the town గా నిలుస్తుంది. ఇప్పుడు ఈ కటౌట్ స్టిల్ నెట్టింట వైరల్ గా మారింది. Kollywood star hero Vijay compound నుంచి వస్తున్న చిత్రం the goat. Venkat Prabhu దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో మీనాక్షి చౌదరి ఫీమేల్ లీడ్ రోల్లో నటిస్తుంది. The goat నుంచి మేకర్స్ ఇప్పటికే లాంచ్ చేసిన పోస్టర్లు సినిమాపై క్యూరియాసిటీ పెంచుతున్నాయి. The goat September 5న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల కాబోతున్న నేపథ్యంలో ఇప్పటికే ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్ షురువయ్యాయి. ప్రీ సేల్స్ లో తన మేనియా ఎలా ఉందో చెప్పకనే చెప్తున్నాడు దళపతి విజయ్. ఓపెనింగ్ డేనే ప్రీ సేల్స్ పరిమితి షోల్లోనే 5 కోట్లకు పైగా వసూళ్లతో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలుస్తుంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ మూవీ దేవర. ఈ చిత్రాన్ని రెండు విభాగాలుగా తీసుకొస్తున్నారు. మొదటి భాగం సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. విడుదలకు నెల రోజుల సమయం మాత్రమే ఉండడంతో మేకర్ సినిమా నుంచి ఒక కొత్త పోస్టర్ను విడుదల చేశారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ ద్విపాత్ర అభినయం చేస్తున్నారని మొదటి నుంచి ప్రచారం సాగుతుంది. కానీ దీనిపై చిత్ర యూనిట్ నుంచి మాత్రం అధికారికంగా ప్రకటన రాలేదు. ఈ క్రమంలో ఇప్పుడు తారక్ డబుల్ షేడ్స్ ను పోస్టర్ రివీల్ చేసింది. The faces of fear అనే క్యాప్షన్ తో ఎక్స్ వేదికగా పోస్టర్లు మేకర్స్ విడుదల చేశారు. ఇక ఈ పోస్టర్లో తారక్ రెండు డిఫరెంట్ లుక్స్ లో కనిపించారు.
శేఖర్ కమ్ముల కాస్త రూట్ మార్చి కుబేర సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ హీరోగా శేఖర్ కమ్ముల దర్శకత్వం వహిస్తున్న చిత్రం కుబేరా. ఈ చిత్రంలో కన్నడ భాను రష్మిక మందన ప్రీమియర్ రోల్ పోషిస్తుండగా అక్కినేని నాగార్జున కీలక పాత్రలో నటిస్తున్నారు. ధైర్యవంతులనే అదృష్టం వరుస్తుంది అంటూ చెదిరిన వెంట్రుకలు, మాసిన గడ్డంతో ధనుష్ నవ్వుతూ కనిపిస్తున్న లుక్ ను షేర్ చేయగా ఇప్పటికే ఇది నెట్టింట వైరల్ గా మారింది. T20 women టీంను ప్రకటించిన బీసీసీఐ. WBBLలో ఫ్రీ డ్రాఫ్ట్ ఓవర్సీస్ కాంట్రాక్ట్ పై సంతకం చేసిన స్మృతి మంధాన, ప్రచారాన్ని ఖండించిన రోషన్ జైట్లీ. ఇటువంటి వార్తలను స్పోర్ట్స్ న్యూస్ లో చూద్దాం. ఐసీసీ మహిళల T20 world cup లో ఆడబోయే భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. భారత బృందానికి హర్మన్ ప్రీత్ కౌర్ సారథ్య బాధ్యతలు చేపట్టనుంది. 9వ ఎడిషన్ కు చెందిన వరల్డ్ కప్ ఈసారి యూఏఈలో జరగనుంది. T20 world cup కు ఎన్నికైన ప్లేయర్లలో స్మృతి మంధాన, షఫాలి వర్మ, దీప్తి శర్మ, జెమిమా రోడ్రిగ్స్, రిచా ఘోష్, యప్తికా భాటియా, పూజా వస్త్రాకర్, అరుంధతి రెడ్డి, రేణుకా సింగ్ ఠాకూర్, దవయల్ హేమలత, ఆశా శోభన, రాధా యాదవ్, శ్రేయాంక పాటిల్, సజ్నా సజీవన్ ఉన్నారు. మహిళల భారత క్రికెట్ జట్టు vice captain star opener Smriti Mandhana మహిళల బిగ్ లీగ్ రాబోయే 10వ ఎడిషన్ కోసం అడిలైడ్ స్పైకర్స్ తో ఒప్పందం చేసుకుంది. కాగా గతంలో ఆమె ఇదే లీగ్ లో Brisbane Heat, Hobart Hurricanes, Sydney జట్లకు ప్రాతినిధ్యం వహించింది. ఇక ఎడమ చేతి వాటం బ్యాటర్ అయిన మంధాన ఇప్పటికే మహిళా క్రికెట్లో తనదైన ఆట తీరుతో ప్రత్యేక గుర్తింపుకు తెచ్చుకుంది. తాజా ఒప్పందంతో ఆమె WBBL free draft overseas contract పై సంతకం చేసిన మొదటి భారతీయురాలిగా నిలిచింది. బీసీసీఐ కార్యదర్శిగా రోహన్ జైట్లీ బాధ్యతలను చేపడతారన్న వార్తలను ఆయన ఖండించారు. అవన్నీ తప్పుడు ప్రచారాలని కొట్టిపారేశారు. ప్రస్తుతం తాను ఢిల్లీ ప్రీమియర్ లీగ్ను ప్రమోట్ చేయడంపైనే దృష్టి సారిస్తున్నట్లు తెలిపారు. అయితే బీజేపీ దివంగత నాయకుడు అరుణ్ జైట్లీ కుమారుడు, తండ్రిలాగే ఆయన కూడా న్యాయవాది. 4 ఏళ్ల క్రితం ఢిల్లీ క్రికెట్ సంఘం అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ప్రస్తుతం ఐసీసీ చైర్మన్ గా ఉన్న గ్రెగ్ బార్కేలే మరో పదవీకాలం పాటు కొనసాగేందుకు ఆసక్తి చూపడం లేదు. అతడి పదవీకాలం నవంబర్లో ముగుస్తుంది. దీంతో ఐసీసీ చైర్మన్ గా జైషా ఎన్నిక లాంఛనం కానున్నట్లు సమాచారం. భారత క్రికెటర్ హార్దిక్ పాండ్యా, నటాషా స్టాంకోవిన్లు విడిపోయిన దాదాపు 2 నెలలు కావస్తుంది. అన్యాయంగా 4 ఏళ్లకు పైగా సాగిన తమ ప్రేమ ప్రయాణానికి ఆ జంట అర్ధాంతరంగా ముగింపు పలికింది. ఇక డివోర్స్ తర్వాత ఇద్దరు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా గడుపుతున్నారు. ఈ నేపథ్యంలో హార్దిక్తో విడిపోయిన తర్వాత నటాషా తొలిసారి ప్రేమ గురించి ఒక పోస్ట్ పెట్టారు. ప్రేమకు నిజమైన అర్థాన్ని వివరించే పోస్ట్ను ఇన్స్టా స్టోరీస్లో షేర్ చేశారు. నిజమైన ప్రేమ ఎప్పటికీ విఫలం కాదని పేర్కొన్నారు. ప్రేమ సహనం దయగలదని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. పెళ్లిళ్ల సీజన్లోనూ ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న బంగారం. ఈ ఏడాది రిలయన్స్ ఏజీఎంకు సర్వం సిద్ధం. ఫ్లాట్గా ముగిసిన దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు. వార్తలను బిజినెస్ న్యూస్లో చూద్దాం.
ఆషాఢం ముగిసి శ్రావణ మాసం ప్రారంభమైన పెళ్లిళ్లు ఊపందుకున్నాయి. శ్రావణ ప్రారంభంలోనే పెరగాల్సిన పుత్తడి ధరలు గత కొన్ని రోజులుగా స్వల్పంగా తగ్గుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. అంతర్జాతీయంగా మార్కెట్లో ఒడిదుడుకులే ఇందుకు కారణమని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. గత కొన్ని వారాలుగా 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు 70,000 అటు ఇటుగా ఉండగా 22 క్యారెట్ల బంగారం 60,000కు కాస్తంత అటు ఇటుగా ఊగిసలాడుతున్నాయి. అయితే హైదరాబాద్ మార్కెట్లో ఈ రోజు 10 గ్రాముల బంగారం ధర స్వల్పంగా 10 తగ్గింది. ఫలితంగా 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 73,030గా ఉండగా 22 క్యారెట్ల పుత్తడి ధర 66,940గా ఉంది. ఈ ఏడాది రిలయన్స్ ఏజీఎంకు సర్వం సిద్ధమైంది. ఈసారి దేనిపై ప్రకటనలు ఉండొచ్చనే దానిపై చర్చ జరుగుతుంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ 47వ వార్షిక సాధారణ సమావేశం ఆగస్టు 29న నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ ఈవెంట్ ప్రారంభం కానుంది. యూట్యూబ్లో ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. అయితే సుమారు 35 లక్షల మందిని ఉద్దేశించి రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ ముఖేష్ అంబానీ ప్రసంగించనున్నారు. దేశంలోనే అత్యంత విలువైన కంపెనీగా ఉన్న రిలయన్స్ ఈ ఏడాది 20 లక్షల మార్కెట్ విలువను అందుకుంది. సెన్సెక్స్ నిఫ్టీలో 17% రిటర్న్లు ఇచ్చింది. ఈ నేపథ్యంలో జరుగుతున్న ఏజీఎంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. దేశీయ స్టాక్ మార్కెట్ల సూచీలు ఫ్లాట్ గా ముగిశాయి. ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందన్న అంచనాలతో రాణించిన ప్రపంచ మార్కెట్లలో స్తబ్దత నెలకొంది. మరోవైపు పశ్చిమాసియా, ఉక్రెయిన్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో మదుపర్లు అప్రమత్తత పాటిస్తున్నారు. ఐసిఐసిఐ, ఇన్ఫోసిస్ వంటి షేర్లు సూచీలను తన్నుగా నిలువగా రిలయన్స్, హెచ్యుఎల్ షేర్లు పడేశాయి. సెన్సెక్స్ ఉదయం 81,815.23 పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమైంది. తర్వాత లాభాల్లోకి చేరుకుంది. ఇంట్రాడేలో 81,919 పాయింట్ల వద్ద గరిష్టానికి తాకింది. అయితే చివరికి కేవలం 13.65 పాయింట్లు లాభపడి 81,711.76 వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం 7 పాయింట్లు మాత్రమే లాభపడి 25,017 వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ 83.92గా ఉంది. ఇది వాళ్ళ ఫటాఫట్ 40. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.